ఆధ్యాత్మికత యొక్క తొలిమెట్టు ఆత్మానుభూతి. ఆత్మ సాక్షాత్కారమే చిట్ట చివరి గమ్యంగా లోకంలో ఎన్నో ఆధ్యాత్మిక సంస్థలు చెబుతున్నాయి. ఆత్మానుభూతి అనేది ఆధ్యాత్మికత యొక్క తొలి మెట్టు మాత్రమే. నేను ఆత్మానుభూతిని పొందాను, అంత మాత్రాన నేను ఆత్మస్వరూపుడిని కాలేను. నేను సాధన చేసి, ఆత్మ విచారణ చేసి, ఎన్నో ఏళ్ల ధ్యానం చేసి తెలుసుకున్నది ఏమిటంటే, నేను శరీరాన్ని కాదు, నేను ఆత్మనని. నేను ఆత్మనని తెలుసుకున్నాను. ఇంతటితో అయిపోలేదు. నేను పరిశుద్ధమైన పూర్తి ఆత్మస్వరూపుడిగా ఉంటేనే సిద్ధి పొందినట్లు. నేను ఊరికి వెళ్ళే దారి మాత్రమే తెలుసుకున్నాను. దారి తెలుసుకున్నంత మాత్రాన ఊరికెళ్ళిపోయినట్టు కాదు. నేను ఆత్మనని గ్రహించాను. ఇక చెయ్యాల్సింది
ఒక ఊరిలో ఒక గొర్రెల మంద
ఉండటమే. ఆ గొర్రెల్లోకి మీకు ఒక కథ చెబుతాను.
ఒకరోజు
అడవిలోని ఒక సింహం పిల్ల వచ్చి కలిసిపోయింది. ఆ సింహం పిల్ల కూడా గొర్రెల మందతో కలిసి ఊరిలోకి వచ్చేసింది. ఆనాటి నుండి అది గొర్రెల మందతో పాటే పెరగసాగింది. గొర్రెలా తినడం, అరవటం, గొర్రెలా ప్రవర్తించటం చేస్తూ ఉంది. కొంతకాలం తర్వాత ఒకనాడు గొర్రెల మంద మళ్ళీ అడవికెళ్ళింది. ఆ సింహం కూడా అడవిలో గొర్రెల మేత మేయసాగింది. అంతలో ఒక అడవి సింహం ఆ సింహం పిల్లని చూసింది. గొర్రెల గడ్డి మేస్తూ అరుస్తూ ఉన్న ఆ సింహం పిల్లను చూసి ఆశ్చర్యపోయింది. ఇదేమిటి, సింహం సింహంగా ఉండకుండా గొర్రెలా జీవిస్తోంది, దీనికి ఎలాగైనా కనువిప్పు కలిగించాలి అని ఆ ఇంకొక సింహం అనుకుంది. వెంటనే సింహం పిల్ల దగ్గరికి వెళ్ళింది. ఆ అడవి సింహాన్ని చూసి పిల్ల సింహం భయంతో వణికిపోయింది. ఏయ్, నన్ను చూసి ఎందుకలా భయపడుతున్నావు? నువ్వు కూడా సింహానివే కదా అంది అడవి సింహం. ఏమిటి, నేను సింహాన్ని కాదు, కాదు కాదు, నేను గొర్రెను. చూడు, నా స్నేహితులంతా అక్కడున్నారు అంటూ మిగిలిన గొర్రెలను చూపించింది పిల్లసింహం.
అడవి సింహానికి విషయం పూర్తిగా అర్థమైంది. చూడు, నీవు నాతో రా అంటూ గద్దించింది. పిల్ల సింహం భయం భయంగానే అడవి సింహాన్ని అనుసరించింది. ఒక కొలను వద్దకెళ్ళి అవి నిల్చున్నాయి. అప్పుడు అడవి సింహం పిల్ల సింహంతో అంది, చూడు, నీటిలో నీ ప్రతిబింబాన్ని చూడు. నేనెలా ఉన్నానో నీవు అచ్చం అలాగే ఉన్నావు. నాకెలాంటి పంజాలు జూలు ఉన్నాయో నీకు కూడా అలాగే ఉన్నాయి. చూడు, నేనెలా గర్జిస్తానో అంటూ గట్టిగా గర్జించింది అడవి సింహం. నీవు కూడా ఇలాగే గర్జించు అంది పిల్లసింహంతో. 2-3 సార్లు గొర్రెలా అరిచినా కొన్ని ప్రయత్నాల తరువాత పిల్లసింహం కూడా సింహంలాగే గర్జించింది. అప్పుడు పిల్లసింహం పూర్తిగా అర్థం చేసుకుంది, నేను గొర్రెను కాదు సింహాన్నేనని. ఇన్నాళ్ళు గొర్రెలతో పాటు బ్రతకడం మూలాన తనను తాను గొర్రె అనుకుంది. ఇప్పుడు ఎక్కడి నుండో గురువులాంటి సింహం వచ్చి తన నిజ స్వరూపాన్ని గుర్తించడానికి సహాయపడగానే తన నిజ స్వరూపాన్ని గుర్తించి తానే సింహాన్నని గ్రహించింది. ఆ పిల్ల సింహం ఇప్పుడే తన నిజస్వరూపాన్ని గుర్తించింది. అయినంత మాత్రం చేత అది పూర్తి సింహంగా మారలేదు. ఇంకా గొర్రె గుణాలన్నీ ఎన్నో ఏళ్లుగా దానిలో పాతుకుపోయాయి. అది సింహాన్నని గ్రహించినా ఇంకా గొర్రెతనం దానికి పోలేదు. ఎప్పుడైతే కొన్నాళ్ల పాటు నేను సింహాన్ని, నేను సింహాన్ని అని తన స్వరూపంలో ఉంటూ సింహంలాగా బ్రతకటం, వేటాడటం నేర్చుకుంటేనే, సింహంగా ఉండటం అలవాటు పడితేనే అది పూర్తి సింహంగా మారినట్లు. గొర్రెతనాన్ని పూర్తిగా విడిచిపెడితేనే అది నిజమైన సింహంగా ఉండగలదు. కానీ నేను సింహాన్ని అని తెలుసుకున్న వెంటనే అది సింహం అయిపోలేదు. కొంతకాలం అది సింహంలా బ్రతకాలి. తర్వాతనే అది పూర్తి నిజసింహంగా ఉండగలదు. మనమందరం కూడా గొర్రెల్లాంటి సింహాలమే. ఇప్పుడు ఏళ్లకు ఏళ్ళు ఆశ్రమాలు, గురువులను దర్శించి ఎంతో శ్రమకోర్చి ఆధ్యాత్మిక సాధన చేస్తున్నదంతా కేవలం మనం గొర్రెలం కాదు సింహాలు అని తెలుసుకోవడానికే. ముందు మనం మన నిజస్వరూపాన్ని గుర్తించాలి. అంటే నేను ఆత్మని, నేను పరమాత్మ స్వరూపాన్ని అని గ్రహించాలి. తర్వాత పూర్తి ఆత్మగా, ఆత్మనిష్ఠుడిగా ఉండటానికి సాధన చెయ్యాలి. ఎప్పుడైతే ఈ ప్రకృతి వలన మనలో ఏర్పడిన గొర్రెతనం అనే త్రిగుణాలను పూర్తిగా పోగొట్టుకొని ఆత్మతత్వాన్ని పరిపూర్ణంగా పొందగలమో అప్పుడు మనమంతా ఆత్మస్వరూపులే. తర్వాత మనం కలిసిపోయేది పరిశుద్ధమైన పరమాత్మ ఎందే. దీనినే అందరూ మోక్షం అంటున్నారు. నీవు ఆత్మవని తెలుసుకున్నంతనే అయిపోయినట్టు కాదు.
అసలు నీవు ఆత్మవని తెలుసుకోవడం అసలు సమస్య కానే కాదు. ఎందుకంటే నీవు తెలుసుకున్నా తెలుసుకోలేకపోయినా ఎప్పటి నుంచో నీవు ఆత్మవే. కానీ ఇప్పుడు ఆ విషయం మర్చిపోయావంతే. మళ్ళీ ఆత్మవిచారణ చేసి నీవే ఆత్మనని తెలుసుకోవడం కష్టమే కాదు. నీవు బయటి ప్రపంచాన్ని తెలుసుకోవాలంటే కష్టం కానీ నీ గురించి నీవు తెలుసుకోవడం కష్టమే కాదు. నీవు అవునన్నా కాదన్నా నీవు ఆత్మవే. అజ్ఞానం పొరల్లా కమ్ముకొని నేను మనిషిని, శరీరాన్ని అని నువ్వు నమ్ముతున్నంత మాత్రాన నీవు ఆత్మగా కాకుండా పోవు. సింహం ఎంతకాలం గొర్రెలా బతికినా ముందు నుండి అది సింహమే. ఆత్మానుభూతి చెందడం అంటే అది జన్మ జన్మల పుణ్యఫలం. దానికి అదృష్టం ఉండాలి, ఎన్నో జన్మలు ఎత్తాలి. ఇలాంటి ప్రచారాలు ఎన్నో తరాల నుండి జరుగుతూ జనాల్లో ఆత్మసాక్షాత్కారం అంటే అదొక అందని ద్రాక్ష పండే అయిపోయింది. కొంతమంది స్వార్థపరులైన గురువులు జనమంతా తన చుట్టూనే ఉండాలి, తమ చెప్పు చేతల్లోనే ఉండాలనే ఉద్దేశంతో అవసరం లేని సాధనా మార్గాలను ఉపదేశించి సత్యాన్ని కనుగొనే మార్గం నుండి పూర్తిగా ప్రజలను మార్చివేస్తున్నారు. ప్రశాంతంగా కూర్చుని ఆత్మ విచారణ చేస్తే నీవు ఆత్మవని తెలుసుకోవడం కష్టమే కాదు. ఉన్న కష్టమంతా ఆత్మగా ఉండటానికే. నీవు సాధన చేయాల్సింది త్రిగుణాతీతమైన ఆత్మస్వరూపుడిగా ఉండటానికే. దీనికి మన జీవితకాలం సరిపోకపోవచ్చు. నిజానికి నీవు తెలుసుకోవాల్సింది జ్ఞానాన్ని పొందే మార్గాలను కాదు, అజ్ఞానాన్ని పోగొట్టుకునే మార్గాలను. అజ్ఞానం పూర్తిగా వదిలిపోతే నీలోనే జ్ఞానం స్వతసిద్ధంగా సంస్థితమై ఉంటుంది. అందరూ అంటుంటారు, ఆయనకు ఎన్నో సంవత్సరాల తరువాత జ్ఞానోదయం అయ్యింది, నాకింకా జ్ఞానోదయం కాలేదు అని. అసలు జ్ఞానోదయం అవ్వడం ఏమిటి? జ్ఞానం కొత్తగా ఉదయించనక్కరలేదు, అది ఎప్పుడూ ఉదయించే ఉంటుంది. కాకపోతే సూర్యుణ్ణి మబ్బులు కమ్మేసినట్లు మనలో ఉన్న జ్ఞానాన్ని అజ్ఞానాంధకారాలు పూర్తిగా కప్పివేశాయి. ఈ అజ్ఞానమనే బురదను పూర్తిగా వదిలించుకుంటే జ్ఞానకమలం నిత్యం వికసిస్తూనే ఉంటుంది. జ్ఞానం అంటే కొత్తగా పొందేది కాదు, ఇదివరకే ఉన్నదానిని తెలుసుకోవడం. నీలోని ఆత్మను నువ్వు కొత్తగా పొందేదేమీ ఉండబోదు. నీవు ఆత్మవని తెలుసుకోవడమే జ్ఞానోదయం అంటే. సూర్యోదయం, సూర్యాస్తమయం అని అంటూ ఉంటాం. అసలు సూర్యాస్తమయం అనే మాటే లేదు. సూర్యుడు నిత్యం జ్ఞాన ప్రకాశిలా ప్రకాశిస్తూనే ఉంటాడు. సూర్యుడు ఎన్నటికీ అస్తమించడు. మనం ఉన్న భూమి తిరుగుతూ సూర్యుడికి మరుగున పడ్డప్పుడు రాత్రి అవుతుంది, అంతేకాని సూర్యుడు అస్తమించిపోడు.
మనలోని ఆత్మ కూడా సూర్యునిలా స్వయం ప్రకాశంగా నిత్యం ప్రకాశిస్తూనే ఉంటుంది. మనం ప్రపంచం వైపు తిరిగినప్పుడు అజ్ఞానం అలముకుని ఆత్మను చూడలేకపోతున్నాం. ఆత్మకు ఉదయం అస్తమయం అనేవి లేనే లేవు. అది ఎప్పుడూ సంస్థితమై ఉంటుంది. ఆత్మకు పుట్టుక చావు లేవు. ఆత్మ ఒక్కటే శాశ్వతం. ఆత్మ ఒక్కటే సత్యం. అది ఒకసారి ఉండి మరొకసారి లేకుండా పోదు. అది శాశ్వత సత్యం. అందుకే ఆత్మనైన నేను కూడా శాశ్వతుణ్ణి. ధ్యానం యొక్క పరమావధి భగవంతుడిని తెలుసుకోవటం కాదు, భగవంతుడిలా ఉండటం.